విద్యుత్ భారం, వాతావరణ కాలుష్యం తగ్గించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం సౌర విద్యుత్ను ప్రోత్సహిస్తుంది. ఇందులో భాగంగానే ప్రధానమంత్రి సూర్యఘర్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద రాయితీలపై సోలార్ పలకలను అందిస్తుంది. కోటి గృహాలకు RooftopSolar ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి, నెలకు 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందించడానికి మరియు సబ్సిడీలతో పాటు అదనపు విద్యుత్ను విక్రయించుకునే అవకాశం కల్పిస్తుంది. అవసరానికి సరిపడా విద్యుత్ను వినియోగించడమే కాకుండా డిస్కామ్కు విక్రయించి అదనపు ఆదాయాన్ని ఆర్జించేలా ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది. ప్రజలు తమ ఇండ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకునేందుకు ప్రభుత్వం సబ్సిడీ కూడా అందజేస్తుంది. ఇంటిపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసేందుకు అయ్యే ఖర్చులో 40% సబ్సిడీ ఇస్తుంది. స్వచ్ఛమైన విద్యుత్ ఉత్పత్తి చేయడం ద్వారా పర్యావరణానికి మేలు చేసినట్లవుతుంది.
ఈ పీఎం సూర్య ఘర్ అనే పథకంలో భాగంగా వినియోగదారులు పీఎం సూర్య ఘర్ పోర్టల్లోకి వెళ్ళి వాళ్ళు అంటే వాళ్ళు అప్లై చేసుకుంటే ఎన్ని కిలోవాట్లు కావాలి అనే దాని మీద వాళ్ళు అప్లై చేసుకుంటే, సో దాని మీద అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు అందులోనే ఒక ప్రొవిజన్ ఉంటుంది, వెండర్ని కూడా సెలెక్ట్ చేసుకునే ప్రొవిజన్ ఒకటి ఉంటుంది. సో ఆ వెండర్ని సెలెక్ట్ చేసుకొని ఆయన గాన ఆయన ఇంటి పైన ఉన్న రూఫ్ టాప్ మీద ఏదైతే ఉందో దాని మీద 1 కిలోవాట, 2 కిలోవాట్ల, 3 కిలోవాట్ల అది ఇన్స్టాల్ చేసుకొని వర్క్ కంప్లీషన్ అయినట్టుగా డిపార్ట్మెంట్కి తెలియజేస్తే డిపార్ట్మెంట్ వారు ఇన్స్పెక్ట్ చేసేసి దాన్ని సర్వీస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఒక్కొక్క కిలో వాటికి పథకం కింద సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక కిలో వాటికి 30,000 చొప్పున, 2 కిలోవాట్లు అయితే 60,000 చొప్పున, అట్లాగే 3 కిలోవాట్లు అయితే 78,000 సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకి ఖర్చు దాదాపు 3 కిలోవాట్లకి 1,80,000 నుంచి 2,10,000 వరకు అయ్యే అవకాశం ఉంది. దాంట్లో 78,000 మరి ఈ సబ్సిడీ కింద ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఒక మంచి ఉపయోగకరమైన విషయం. ఇది ఏంటంటే వినియోగదారులు వాళ్ళ రూఫ్ టాప్ మీద పెట్టుకోవడం కలిగితే వాళ్ళు వాడుకున్నంత వాడుకొని మిగతాది డిపార్ట్మెంట్కి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది, అడ్జస్ట్ చేయడం కానీ లేదంటే వాళ్ళకు పేమెంట్ చేయడం కానీ జరుగుతుంది. సో ఈ విధంగా ఈ స్కీమ్ని మనం బాగా ప్రాచుర్యంలో తీసుకొస్తే ముఖ్యంగా పర్యావరణ హితంగా ఉంటుంది. కాబట్టి ఈ స్కీమ్ని బాగా పాపులర్ చేసేసి ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఇళ్ళ మీద రూఫ్ టాప్ మీద ఈ సోలార్ గాన మనం పెట్టుకోగలిగితే చాలా ఉపయోగకరంగా ఉంటుందని మా యొక్క అభిప్రాయం.